Hi hello welcome back to Shivaansh collections. So కలెక్షన్లకు వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి కొత్త నోటిఫికేషన్స్ కోసం. సో ఇంకొక కొత్త వెరైటీ అండ్ కొత్త కలెక్షన్, న్యూ మోడల్ కలెక్షన్ తోటి అయితే వచ్చేసిన. ఇప్పటివరకు అయితే మీరు ఎక్కడ చూడ చూసి ఉండరు ఈ కలెక్షన్. సో మంచి టస్సర్, సాఫ్ట్ టస్సర్ సిల్క్లో అయితే శారీస్ తీసుకొచ్చేసిన అండ్ మంచి కాశ్మీరీ ప్రింట్తో వచ్చేసినాయి. హైలైటెడ్ బార్డర్ అండ్ పళ్ళుతో వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకు సింపుల్గా టూ ఇంచెస్ బార్డర్ గోల్డ్ జరీతో వచ్చేసింది. అండ్ పళ్ళు కూడా చూసుకున్నట్టయితే గ్రాండ్గా ఉంది. మంచి మ్యాంగో కాన్సెప్ట్లో అయితే మనకు డిజైన్ వచ్చేసింది. కాశ్మీరీ ప్రింట్ అనమాట. సూపర్ అంటే సూపర్ డిజిటల్ లుక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ విషయానికి వస్తే మనకు దాంట్లో శారీ కలర్లోనే ప్లెయిన్లో ఇచ్చారు. ప్లెయిన్ ప్యాటర్న్లో అయితే మనకు బ్లౌజ్ అనేది ఇచ్చేసారు. సో కలర్స్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి మనకు seven ninety nine free shipping పడుతుంది. Okay, so A P and Telangana free shipping and other states అయితే మనకి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇదన్నమాట మంచి పళ్ళు అండ్ శారీ ఓవరాల్గా బాడీ లుక్ అయితే ఇలా ఉంటుంది. సో ఎవరికైనా ఏ నచ్చినట్టయితే ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. పార్టీ వేర్గా చిన్న చిన్న పార్టీస్కి యూజ్ హ్యాపీగా కట్టుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ కలెక్షన్. అండ్ బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్లో ఇచ్చారు కాబట్టి అల్టిమేట్ లుక్ ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంది. కొత్త డిజైన్, కొత్త వెరైటీ, ఇంకా మార్కెట్లో ఎక్కడ మీకు ఇది రాలేదు. సో ఇదన్నమాట మన వీడియో. సో నెక్స్ట్ ఇంకో కలెక్షన్ తోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు అయితే బాయ్.